అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలకి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. ముస్లిం సోదరులకి మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొహమ్మద్ ప్రవక్త ఆయన పరిపాలన, ఆయన కాలంలో రాక్షస పాలన కొనసాగేది. అప్పట్లో మూఢ విశ్వాసాలు, అరాచకాలు, అలాగే ఇట్లా ఎన్నో దోపిడీలు జరిగేవి. మద్యానికి బానిస అయ్యి, అలాగే గర్భిణీ స్త్రీలు ఉన్నట్టుంటే ఆడపిల్ల పుడుతుందా మగపిల్లవాడు పుడతాడా అని పందాలు కాసి పొట్టని చీల్చి మగపిల్లాడా ఆడపిల్ల అని పందాలు కాల్చే కాలం అది. అలాంటి కాలాన్ని మొహమ్మద్ ప్రవక్త గారు ఇలాంటి మూఢ విశ్వాసాలను విస్మరించాలని ఏకే స్వరోపాసన అనే నినాదంతో ప్రజల జీవన విధానాన్ని దిశానిర్దేశం చేసిన వ్యక్తి మొహమ్మద్ ప్రవక్త. అలాంటి ఒక గొప్ప మహనీయుడు మన మొహమ్మద్ ప్రవక్త. ఆయనకి ఆయన ఈరోజు జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఇల్లా రహమత్ లిల్ ఆలమీన్ అంటున్నారు. ఏ మహబూబ్, హమ్నే ఆప్కో తమామ్ ఆలం కే లియే రహమత్ బనాకర్ భేజా. ఏ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము మిమ్ములను ఈ విశ్వానికి కారుణ్యమూర్తిగా చేసి పంపడం జరిగింది. విశ్వం అంటే ఏమిటి? భూమి మాత్రమే విశ్వమా? కాదు కాదు. బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో, సౌరమండలం, కనిపించే మండలం, కనిపించని మండలం, మనుషులు, జంతువులు, పశువులు, నాలుగు కాళ్ళ మీద నడిచేవి, ఎగిరేవి, ఈదేవి, చూసేవి, చూడలేనటువంటివి, ఇవన్నీ కూడా విశ్వంలో భాగమే. అంటే ప్రతి రాయి, ప్రతి చెట్టు, నీరు, ప్రతిదీ కూడా విశ్వంలో భాగమే. అంటే అల్లాహ్ తాలా విశ్వ